Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మారిన జీవనశైలి, వాతావరణంలో కాలుష్యం, సరైన పోషకాలు ఉన్న ఆహారం తీసుకోకపోవటం, అలాగే జుట్టు సంరక్షణలో కాస్త శ్రద్ధ దక్కడం వంటి అనేక రకాల కారణాలతో జుట్టు రాలే సమస్య, చుండ్రు సమస్య మనల్ని ఎక్కువగా వేధిస్తూ ఉంటాయి. ఈ సమస్యలు రాగానే మనం సాధారణంగా మార్కెట్లో దొరికే ప్రొడక్ట్స్ వైపు అడుగులు వేసేస్తూ ఉంటాం. అలా కాకుండా మన ఇంటిలో సహజసిద్ధంగా దొరికే కొన్ని వస్తువులను ఉపయోగిస్తే మనం చాలా సులువుగా చుండ్రు సమస్య, జుట్టు రాలే సమస్యను తొలగించుకోవటానికి చాలా బాగా సహాయపడతాయి. కాకపోతే కాస్త ఓపికగా ఈ చిట్కాలను ఫాలో అవుతూ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం రెండు చిట్కాలను తెలుసుకుందాం. ముందుగా ఒక బౌల్లో మెంతి పిండి తీసుకోవాలి. మెంతులను పౌడర్గా చేసుకోవచ్చు, లేదంటే మార్కెట్లో మెంతిపిండి లభ్యమవుతుంది. సాధ్యమైనంత వరకు ఇంట్లోనే మెంతులను మిక్సీ చేసి మెత్తని పొడిగా తయారు చేసుకోండి. మెంతిపిండి అంటే మెంతుల్లో ప్రోటీన్స్, నికోటినిక్ ఆమ్లం సమృద్ధిగా ఉండటం వలన జుట్టు కుదుళ్లను బలోపేతం చేయటం కా చేస్తుంది. అలాగే తలకు రక్త ప్రసరణను ప్రేరేపించి జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. జుట్టు రాలకుండా ఒత్తుగా పెరిగేలా చేస్తుంది. తల మీద పోషణ మంచిగా ఉంటే జుట్టు గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. జుట్టు రాలకుండా ఒత్తుగా పెరగడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దెబ్బతిన్న జుట్టును రిపేర్ చేయడానికి మెంతులలో అమైనో ఆమ్లాలు చాలా సమృద్ధిగా ఉన్నాయి. జుట్టు తంతువులను మరమ్మతు చేయడంలో కూడా సహాయపడతాయి. అలాగే తెల్ల జుట్టును నల్లగా మార్చడంలో సహాయపడుతుంది. యాంటీ ఫంగల్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన చుండ్రుకు కారణమయ్యే బ్యాక్టీరియా నిర్మూలనకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే విటమిన్ ఈ, ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు సమృద్ధిగా ఉండటం వలన జుట్టుకు అవసరమైన తేమను అందించి జుట్టు కాంతివంతంగా మెరవటానికి చాలా బాగా సహాయపడుతుంది. జుట్టు తేమగా ఉంటే చుండ్రు సమస్య కూడా ఉండదు. ఇక జిడ్డు లేకుండా చేస్తుంది. ఇక ఆ తర్వాత ఒక స్పూను లేదంటే స్పూనున్నర అలోవెరా జెల్ తీసుకోవాలి. అలోవెరా జెల్ మనం కంపెనీదైనా వాడచ్చు, లేదంటే మన ఇంటిలో కలబంద మొక్కుంటే ఆ జెల్ అయినా వాడవచ్చు. చూసారుగా, ఇది ఏ కంపెనీ అయినా పర్వాలేదు. కలబందలో ఉన్న పోషకాలు జుట్టు సమస్యలకు చెక్ పెట్టడానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. దీనిలో ఉండే anti oxidant, anti inflammatory, moisturising లక్షణాలు జుట్టు సంరక్షణలో అద్భుతంగా పనిచేస్తాయి. ఇక ఆ తర్వాత రెండు నుంచి నాలుగు స్పూన్ల పెరుగు తీసుకోవాలి. మనం ఇప్పుడు రెండు స్పూన్లు వేసాం కదా, ఇప్పుడు కలుపుదాం. పెరుగులో ఉన్న పోషకాలు జుట్టు సంరక్షణకు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. పెరుగులో కాల్షియం, ప్రోటీన్ సమృద్ధిగా ఉంటాయి. అలాగే probiotics, potassium, magnesium, vitamin A వంటివి కూడా సమృద్ధిగా ఉంటాయి. దీనిలో ఉన్న లక్షణాలు చుండ్రు సమస్యకు చెక్ పెడతాయి. జుట్టు పెరుగుదలకు విటమిన్ బి, జింక్ వంటివి సహాయపడతాయి.
డీప్ కండిషనింగ్గా పనిచేస్తుంది. ఇక మనం ముందుగా రెండు స్పూన్లు పెరుగు వేసుకున్నాం కదా, ఇక ఇప్పుడు ఇంకో రెండు స్పూన్ల పెరుగు వేసుకుని పెరుగు, అలోవెరా జెల్, మెంతిపిండి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇక తల మీద దుమ్ము ధూళి తొలగించడానికి పెరుగు చాలా బాగా సహాయపడుతుంది. పెరుగులో లాక్టిక్ ఆమ్లం సమృద్ధిగా ఉండటం వలన చనిపోయిన మృత చర్మ కణాలను తొలగించి జుట్టు కుదుళ్లను శుభ్రం చేస్తుంది. జుట్టు కుదుళ్ళ పెరుగుదలకు బలంగా ఉండటానికి చాలా బాగా సహాయపడుతుంది. ఈ పేస్టును జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు పట్టించి ఒక అరగంట అలా వదిలేయాలి. ఆ తర్వాత గోరువెచ్చని నీటితో శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత మనం తేలికపాటి షాంపూతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేస్తూ ఉంటే జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టవచ్చు. కేవలం మూడే మూడు ఇంగ్రీడియంట్స్ ఉపయోగించి జుట్టు రాలే సమస్య, చుండ్రు సమస్య, తెల్ల జుట్టు సమస్యకు చెక్ పెట్టేయవచ్చు. కాకపోతే కాస్త ఓపికగా ఈ చిట్కాలను ఫాలో అవ్వాలి. ఫాలో అయితే మాత్రం ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా జుట్టుకి సంబంధించిన అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి కాస్త ఓపికగా ఈ చిట్కాలను ఫాలో అవటానికి ప్రయత్నం చేయండి. పెరుగు అలాగే మెంతిపిండి చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఇక మనం రెండో చిట్కాలోకి వెళ్దాం. ఈ రెండో చిట్కా కోసం మనం లవంగాలను ఉపయోగిస్తున్నాం. లవంగాలు జుట్టు సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. పురాతన కాలం నుండి లవంగాలను జుట్టు సంరక్షణలో వాడుతున్నారు. లవంగాల్లో ఎన్నో పోషకాలు ఉన్నాయి. Antioxidants, iron, calcium, sodium, potassium, vitamin A, K, C వంటి పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. లవంగాల్లో బీటా కెరోటిన్ కూడా ఉండటం వలన తలపై చర్మాన్ని ఆక్సీకరణ ఒత్తిడి నుండి కాపాడి జుట్టు పెరుగుదలకు సహాయపడుతుంది. ఇక జుట్టు విటమిన్ ఏ, బీటా కెరోటిన్ చాలా బాగా సహాయపడతాయి జుట్టు పెరుగుదలకు. ఇక చుండ్రు సమస్యను చెక్ పెడుతుంది. ఒక గిన్నెలో రెండు స్పూన్ల లవంగాలు తీసుకుని నీటిని పోసి పొయ్యి మీద పెట్టి దాదాపుగా ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు మరిగిస్తే దానిలో ఉన్న పోషకాలు నీటిలోకి చేరతాయి. లవంగం నీటిలో యాంటీమైక్రోబయల్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన బ్యాక్టీరియా నుంచి చర్మాన్ని రక్షించి శుభ్రంగా చేసి జుట్టు కుదుళ్ళ ఆరోగ్యాన్ని ప్రోత్సహించి జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరిగేలా చేస్తుంది. అలాగే లవంగాలులో ఉన్న మరొక లక్షణం ఏమిటంటే తెల్ల జుట్టును నల్లగా మార్చడంలో చాలా బాగా సహాయపడుతుంది. జుట్టు రంగుకు కారణమయ్యే వర్ణద్రవ్యాల ఉత్పత్తిని పెంచి జుట్టు నల్లగా ఉండేలా చేస్తుంది. దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్ ఆక్సీకరణ ఒత్తిడిని ఎదుర్కొని జుట్టు పెరిగేలా చేస్తాయి. జుట్టు పెలుసుగా, నిస్తేజంగా, నిర్జీవంగా లేకుండా కాంతివంతంగా మెరిసేలాగా జుట్టు మూలాల నుండి కొన వరకు తేమ ఉండేలాగా పోషణను అందిస్తుంది. అంతేకాకుండా లవంగాలు లోతైన కండిషనింగ్ ఇస్తాయి. కాబట్టి లవంగాలను జుట్టు సంరక్షణలో చాలా అద్భుతంగా వాడుకోవచ్చు. ఈ విధంగా పొయ్యి మీద పెట్టాక ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు బాగా మరిగిస్తే లవంగాల్లో ఉన్న పోషకాలన్నీ నీటిలోకి చేరతాయి. చూసారుగా కలర్ మారుతుంది. ఇంకొంచెం సేపు ఉంచితే కలర్ బాగా మారుతుంది. జుట్టు బాగా పెరగాలన్నా, జుట్టు రాలకుండా ఉండాలన్నా ఇప్పుడు చెప్పిన ఈ రెండు చిట్కాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. చూసారుగా నీరు రంగు మారింది అంటే మనం తీసుకున్న లవంగాల్లో పోషకాలన్నీ నీటిలోకి చేరినట్టే. ఈ నీటిని వడగట్టాలి. ఈ విధంగా వడగట్టిన తర్వాత కాస్త చల్లారాలి, అంటే గోరువెచ్చగా అయ్యే వరకు పక్కన పెట్టేయాలి. గోరువెచ్చగా అయిన తర్వాత ఒక స్ప్రే బాటిల్ తీసుకుని స్ప్రే బాటిల్లో ఈ లవంగాల నీటిని పోసి జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు బాగా పట్టేలాగా స్ప్రే చేసి ఒక గంట అలా వదిలేయాలి. ఆ తర్వాత గోరువెచ్చని నీటితో జుట్టు మొత్తం శుభ్రం చేసుకుని ఆ తర్వాత తేలికపాటి షాంపూ లేదంటే హెర్బల్ షాంపూతో తలస్నానం చేయాలి. ఈ విధంగా వారంలో రెండు సార్లు చేస్తే జుట్టు కుదుళ్ళు బలంగా మారి జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. అలాగే తల మీద దుమ్ము ధూళి అన్నీ తొలగిపోవటమే కాకుండా అదనంగా ఉన్న జిడ్డు నూనె తొలగిపోయి చుండ్రు సమస్య కూడా తొలగిపోతుంది. అంతేకాకుండా తెల్ల జుట్టు నల్లగా మార్చడంలో కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడు చెప్పిన ఈ రెండు చిట్కాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మీకు వీలుని బట్టి ఈ రెండింటిలో ఏ చిట్కాను ఫాలో అయినా జుట్టు సమస్యలకు చెక్ పెట్టవచ్చు. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకు సులువుగా ఇంటిలో అందుబాటులో ఉంటాయి కాబట్టి కాస్త ఓపికగా ఈ చిట్కాలను ఫాలో అయ్యి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా జుట్టు సమస్యలకు చెక్ పెట్టవచ్చు. మనలో చాలామంది అశ్రద్ధ చేస్తూ ఉంటారు. బయ బయట మార్కెట్లో దొరికే ప్రొడక్ట్స్ కొనేసి వాడేస్తూ ఉంటారు. అవి తాత్కాలికంగా పనిచేసినా దీర్ఘకాలికంగా కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం ఈ విధంగా కాస్త సమయాన్ని కేటాయించి ఈ చిట్కాలను ఫాలో అయితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా జుట్టు రాలే సమస్యకు, చుండ్రు సమస్యకు, తెల్ల జుట్టు సమస్యకు ఇలా అన్నింటికీ చెక్ పెట్టేయచ్చు. చూసారుగా ఫ్రెండ్స్, మీరు ఫాలో అవ్వండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్, షేర్ చేయండి.